పుట్టి బుద్ధెరిగాక మనం ఎంత గొప్పోళ్ళమైనా సరే, మనం పుట్టిన ఊరికి వెళ్ళినప్పుడు ఎవరైనా నిన్ను నువ్వెవరు అని అడిగినప్పుడు నేను పలానా వాళ్ళ బిడ్డను, పలానా వాళ్ళ కొడుకుని అని చెప్పుకోవడానికి మాత్రమే ఇష్టపడతాం. అదే వాళ్ళు మనకిచ్చిన ఆస్తి, అస్తిత్వం. అలవాట్లు ఆయుధం లాంటివి. మంచివైతే పైకి లేపుతాయి, అవే చెడ్డవైతే పైకి లేసినటువంటి జీవితాన్ని కూడా కిందకు పడేస్తాయి. అందుకే మంచి అలవాట్లతో ముందుకు సాగాలి. ఆవేశంతో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవటం మిన్న. డబ్బు సంపాదించుకున్నవాడు ధనవంతుడు కావచ్చు, కానీ మన అనుకునే వాళ్ళను కూడబెట్టుకున్నవాడు బలవంతుడు అవుతాడు. బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది, అదే ఎసురుతో కలిస్తే అన్నం అవుతుంది, అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతుంది, అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే, మనం నలుగురితో కలిసే విధానాన్ని బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. బాల్యం విలువ గడిచిపోతేనే కానీ తెలియదు. యవ్వనంలో ఉన్న శక్తి అది ఊడిగిపోయేదాకా తెలియదు. సంసార జీవితంలో మన గురించి ఆలోచించే అంత తీరిక దొరకదు, సమయము ఉండదు. జీవితం గురించి తెలుసుకోవాలంటే ఈ జీవితమే సరిపోదు. ఇదే చిత్రమైన జీవితం. మనిషికి పొగరున్నా పర్లేదు, కానీ నటన మాత్రం ఉండకూడదు. మనిషికి కలుపుకుపోయే స్వభావం లేకపోయినా పర్లేదు, కానీ నకిలీ స్వభావం ఉండకూడదు. మనుషుల మీద కోపంతో నీ మనసుని ఎప్పుడూ పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనసు ఎప్పుడూ నీతో ఉంటుంది. ఎక్కువగా మాట్లాడకు, అది నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదు. కానీ సమయాన్ని బట్టి మాట్లాడు, అది నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దన్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ధనం ఎంత ఉన్నా ఖర్చు పెట్టి కొనలేనిది నిజమైన స్నేహం. ఐక్యత. మట్టి కలిస్తే ఇటుక అవుతుంది, ఇటుకలు కలిస్తే గోడ అవుతాయి, గోడలు కలిస్తే ఒక భవనం అవుతుంది. ప్రాణం లేని వాటికున్న ఐక్యత ప్రాణమున్న మనుషులకి లేదు కదూ.